హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము J.K. భారవి గారు అడిగిన ప్రశ్నలకి పత్రి సార్ ఇచ్చినటువంటి సమాధానాలు కొన్ని తెలుసుకున్నాం కదా. ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. జేకే, 2012 కల్లా ప్రపంచాన్ని మొత్తం ధ్యానమయం చేయడమే మీ ఆశయం క్రింద మరి ఒక పీరియడ్ క్రింద ఎందుకు పెట్టుకున్నారు? పత్రిజీ, టార్గెట్ అని పెట్టుకోకపోతే మనం ఎక్కువ పని చేయలేం. ఎప్పుడు కూడాను టార్గెట్ అనేది మనం ఎంత కష్టతరంగా పెట్టుకుంటే అంత ఎక్కువగా మనం పని చేయగలం. అందుకోసమే అలా పెట్టుకున్నాను. జేకే, మీ టార్గెట్ ఇప్పుడు మీరు ఎంత శాతం సాధించి ఉంటారు? పత్రిజీ, ఆ రోజుకి అయిపోతుంది అంతే. ఆ రోజు కన్నా ఒక్కరోజు ముందు కూడాను సగమే అవ్వచ్చు, కానీ ఆ రోజుకు మాత్రం సంపూర్ణంగా అయిపోతుంది అని విశ్వాసం. లెక్కలు బట్టి కాదు, ఆత్మ సంకేతాలను బట్టి. జేకే, నిజంగా ఒక మహా అందమైన సంకల్పం. మీరు ఊహిస్తున్న ప్రపంచాన్ని 2012 రోజు మొత్తం ప్రపంచం ధ్యానమయమై ఉండగా ఎలా ఉంటుందో చూడాలని ఒక దృశ్యం ఏదో కనిపిస్తుంది. ఎంత హాయిగా ఉంటుందో. బాధలు, కష్టాలు, నష్టాలు, ఈర్ష్యలు, ద్వేషాలు ఉండవు, పగలు ఉండవు, ప్రతీకారాలు ఉండవు. అందరూ అందరికీ గురువులే. అందరూ ఆనందంలో ఉంటారు. అందరూ ఒక హాయిని అనుభవిస్తూ ఉంటారు. ఆరోగ్యంగా ఉంటారు. మెంటల్గా బాగా చాలా బలోపేతంగా ఉంటారు. యుద్ధాలు ఉండవు. అయితే ఇంకొక ప్రశ్న, ఇప్పుడు ధ్యానంలోకి ఏ క్వాలిఫికేషన్ లేకుండా కూడా వస్తున్నారు కదండి. అంటే కొన్ని పద్ధతులు, అలవాట్లు. ఇప్పుడు నాన్ వెజ్ తినేవాళ్ళు కొందరు ఉంటారు కదా, వాళ్ళు కూడా ధ్యానం చేయవచ్చా? పత్రిజీ, రావణాసురుడు చేశాడు కదా, ఆయన రాక్షసుడు కదా.
అంటే రాక్షస ప్రవృత్తి ఉన్నవాడు కదా. మంచి ఎవడికి కావాలి? చెడు చేసేవాడికే కావాలి. మంచి ఇంకా ఎవడికి కావాలి? మంచి చేసేవాడికి కూడా కావాలి. మంచి ఎవరికి వద్దు? జేకే అందరికీ కావాలి. పత్రిజీ కనుక ధ్యానం కూడా అందరికీ కావాలి. జేకే అందరికీ అవసరం అంటారు, కానీ ఈ నాన్ వెజ్ తింటే తేడాలు ఏమీ లేవా మరి? పత్రిజీ ఏ కర్మ ఫలితం ఆ కర్మకు వస్తుంది. చెడు కర్మకి చెడు ఫలితం, అహింసా ప్రవృత్తికి మంచి ఫలితం. రావణుడికైనా ధ్యాన ప్రవృత్తికి శంకరుడు వచ్చాడు. మంచికెప్పుడు మంచి ఫలితమే. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.